ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కీలకమైన శాఖ పంచాయతీరాజ్ శాఖ ఆంధ్రప్రదేశ్ వెన్నుముఖి శాఖ ప్రభుత్వ ఉద్యోగులు అనేక సంఘాలు వారి నాయకులు వీరందరూ ఈరోజున ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలుపుతున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరు నాన్న హృదయపూర్వక ధన్యవాదాలు మనం కొంతమంది సంఘాల నాయకులు ఇచ్చినప్పుడు మొదటి రోజు ఛార్జ్ తీసుకున్నప్పుడు చాలామంది ఎక్కువ వచ్చేయటం వల్ల నాకు నాకు ప్రత్యేకమైన ఇబ్బంది ఉంటుంది దాంట్లో మీ సంఘాల నాయకులు అందరినీ కలుసుకోలేకపోయారు దానికి క్షమించాలి అందుకని వెంటనే నా దృష్టికి రాగానే వెంటనే మీకు ఫోన్ చేసి మీతోనే మాట్లాడినట్లు ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే నిర్లక్ష్యం చేసే వ్యక్తిని కాదు అని చెప్పడానికి చిన్న చూపు చిన్న చూపు చూసే వ్యక్తిని కాదు మీ సమస్య నా సమస్య అది చాలాసార్లు సభల్లో చెప్పాను కానీ ఇప్పుడు ప్రత్యేకించి చార్జ్ తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను మీకు మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తిని మీ సమస్యల్ని పరిష్కరించడం ఎంత త్వరగా పరిష్కరించడం అనేది నా ఒక్కడి చేతిలో లేదు కానీ మీ సమస్యల్ని వినగలిగే శక్తి ఉన్నవాడు ముందు సమస్యని వింటే పరిష్కారం దొరుకుతుంది వినటానికి అలసట అందరికీ సో నేను మీకు ప్రత్యేకించి తెలియజేసుకునేది నేను వినే వ్యక్తిని ఇందాక మీ సహచరులు ఎవరు వచ్చి ఇక్కడికి ఇచ్చారు సహచర్లు అది ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపాదికను మీరు ఆ సమస్యను పరిష్కరిస్తారు ఇచ్చారు ఇలాంటివి చేయడానికంటే నాకు మీరు ఇందాక ముందు సంఘాలు పెద్దలు కూడా మాట్లాడుతూ చాలా మంది గతంలో కూడా మీరు సమ్మెలు గత ప్రభుత్వం మీద మా కోపం ఉంది మీకు ఈ ప్రభుత్వం మీద మీరు మాట్లాడుతూ ఉన్నారు ఒక్కటి ఏంటంటే ఇది అందరం కలిసి పనిచేయాలి మినిస్ట్రీ కానీ ఉద్యోగులు కానీ గతంలో ఎవరు ఎలా చేశారో నాకు తెలియదు మీరు అందరూ వింటా ఉంటే నేను సమస్యలు వింటా ఉన్నా కాబట్టి ఇది చాలా పురాతనమైన చాలా బలమైన వ్యవస్థ చాలా పాత వ్యవస్థ ఇది ప్రతిసారి వ్యవస్థకి ఒక తుప్పు పట్టు పట్టేస్తాం దీన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది దీనిని సమస్యలు ఏమైతే ఉన్నాయో మీ అందరికీ ప్రతి ప్రతి సంఘం తరఫున ఇది ప్రత్యేకించి ఒక ఓవరాల్గా మేము ఇలా చేయదలుచుకున్నాం మా సమస్యలు ఇవి లేదంటే మేము ఇలా నిలబడతాం కొంచెం ఇవన్నీ చెప్తా ఉన్నారు నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను పంచాయతీ పనులతో పాటు మీ సమస్యలను కూడా నేను వినే వ్యక్తిని నేను ప్రత్యేకించి ఏ ఏ సంబంధించి ఆ సంఘానికి ప్రత్యేకించి ఒక టైంని అలాట్ చేసి మరి కాకపోతే నాకున్న సమస్య ఏంటంటే అందరూ కొంచెం ప్రిపేర్ అయ్యండి నాకు అంటే నేను చాలా శాఖలు ఉన్నాయి మిగతా పనులు కూడా చూసుకోవాలి కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చి ఒక పరిష్కార మార్గం కూడా తీసుకెళ్ళండి దాదాపు ఇలా ఆలోచించవచ్చు ఇలా చేయొచ్చు ఇందాక మీరు మాట్లాడుతూ అన్నారు గత ప్రభుత్వం అంటే మీతో అంతకుముందు రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు మా మీద కొంచెం కినుక్ అన్నట్టుగా మీరు అన్నారు ఇందాక అది అంటే భయపెట్టేవాడికి భయపడతారు కానీ కొంచెం ఓపిరిగా సహజ సహజంగా కొంచెం వినే వాళ్ళతోటి ఎక్కువ ఆ బాధ మేము గత ప్రభుత్వం వాళ్ళందరిని వాళ్ళందరినీ భయపెట్టింది మేము అర్థం చేసుకోవాలి కానీ మేము మీకు భుజం కాసే వ్యక్తులు మేము అది ఒక వ్యవస్థని తిరిగి బలోపేతం చేయాలంటే చాలా చాలా కష్ట సాధ్యమైంది నాకు నిజంగా చెప్పాలంటే ఒకసారి నాకు ఇది నేను చాలా ఆనందంగా ఎంచుకున్న శాక్రి నేను ప్రభుత్వ ఉద్యోగం కొడుకుని ఆ జీతాల మీద మేము పెరిగిన వాడిని మా నాన్న జీతాలు రాకపోతే మమ్మల్ని స్కూల్ బయటికి పంపించి మళ్ళీ జీతాలు వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి ఎలా చేస్తున్నాయి అవి కూడా ఉన్నాయి నా సంఘటన అలాంటి సంఘటనలు నేను కష్టాన్ని అర్థం చేసుకోగలను అంటే ఒకటో తారీఖు జీతం రాకపోతే ఏమవుతుంది నాకు అనుభవం ఉంది అలాగే ఆఖరి వారంలో డబ్బులు అయిపోతే కూడా ఆ పరిస్థితి కూడా నాకు తెలుసు మా పొరపాటున మేము ఏదో ఇవి జరిగిపోయినాయి కానీ మేము ఇలా ఈ సినిమా రంగంలో ఇవన్నీ ఉండటం వల్ల బేసిక్గా చాలా సాధారణ స్థాయి నుంచి వచ్చాం కాబట్టి అన్నిటికంటే కూడా సాధారణ స్థాయి మాకు భగవంతుడి వచ్చిన మమ్మల్ని తీసుకొచ్చిన సాధారణ స్థాయి కష్టాలని మేము మర్చిపోయిం అందుకని ఈ రోజున రోడ్ల మీద బయటికి వెళ్ళి ఎందుకు ఆగి ఎందుకు మాట్లాడుతానంటే ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇందాక మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు